ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో Lucknow Super Giants winning run continue అవుతోంది. మధ్యలో కాస్త తడబడినా ఇప్పుడు టాప్ టీమ్స్ కు షాక్ ఇస్తూ అదరగొడుతోంది. తాజాగా defending champion Kolkata Knight Riders పై లక్నో అద్భుత విజయాన్ని అందుకుంది. పరుగుల వరద పారిన మ్యాచ్ లో లక్నో కేవలం నాలుగు రన్స్ తేడాతో గెలిచింది. అయితే ఈ మ్యాచ్ లో పంత్ ఓ మాస్టర్ ప్లాన్ అమలు చేశాడని సోషల్ మీడియాలో కొందరు నెటిజన్లు అంటున్నారు. ఫేక్ ఇంజరీస్ చూపించి ప్రత్యర్థి బ్యాటర్ల లయను దెబ్బతీశాడని చెబుతున్నారు. చేసింగ్ లో కోల్కతా కూడా దూకుడుగా ఆడింది. పన్నెండు ఓవర్లలోనే కేకేఆర్ రెండు వికెట్లకు నూట నలభై తొమ్మిది పరుగులతో గెలిచేలా కనిపించింది. కానీ పదమూడవ ఓవర్ చివర్లో రహానేను లక్నో పేసర్ శార్దుల్ ఠాకూర్ అవుట్ చేయడంతో లక్నోకు బ్రేక్ త్రూ దక్కింది. ఆ తర్వాత కేకేఆర్ వరుస ఓవర్లలో వికెట్లు కోల్పోయింది. పదమూడవ ఓవర్ ప్రారంభంలో రిషబ్ పంత్ నడుము నొప్పితో బాధపడ్డాడు. దీంతో లక్నో ఫిజియో గ్రౌండ్లోకి వచ్చి పంత్ కు అక్కడే ట్రీట్మెంట్ చేశాడు. దీంతో మ్యాచ్ కాసేపు నిలిచింది. రహానే, వెంకటేష్ అయ్యర్ జోరుగా ఆడుతుండటంతో వారి లైను దెబ్బతీయాలనే బ్రేక్ వచ్చేలా ఫేక్ ఇంజరీ ప్లాన్ చేసి పంత్ అమలు చేశాడని కొందరు నెటిజన్లు సోషల్ మీడియాలో పోస్టులు చేశారు. గతేడాది రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫైనల్లో పంత్ ఫేక్ ఇంజరీ ప్లాన్ అమలు చేశాడు. ఆ ఫైనల్లో దక్షిణాఫ్రికా బ్యాటర్లు హెన్రిచ్ క్లాసన్, డేవిడ్ మిల్లర్ దూకుడుగా ఆడుతుండటంతో ఆ జట్టు గెలిచేలా కనిపించింది. ఓ దశలో గాయంతో అల్లాడుతున్నట్లు పంత్ చేశాడు. దీంతో ఆటకు బ్రేక్ పడింది. ఆ వెంటనే క్లాసన్ అవుట్ అయ్యాడు. వరుసగా వికెట్లు కోల్పోయి చివరికి దక్షిణాఫ్రికా ఓడింది. భారత్ టైటిల్ పట్టింది. అయితే గాయమైనట్లు తాను అప్పుడు కావాలనే నాటకం ఆడానని, దక్షిణాఫ్రికా బ్యాటర్లు లైన్ దెబ్బ కొట్టేందుకే అలా చేశాడని పంత్ స్వయంగా చెప్పాడు. టీ ట్వంటీ ప్రపంచ కప్ లో ఫాలో అయిన మాస్టర్ ప్లాన్ నే ఐపీఎల్లో కోల్కతా మ్యాచ్ లో పంత్ ఫాలో అయ్యాడని సోషల్ మీడియాలో కొందరు పోస్టులు చేస్తున్నారు. మరి పంత్ నిజంగానే ఇబ్బంది పడ్డాడా లేకపోతే కావాలని చేశాడా అనేది ఇప్పటికైనా సస్పెన్స్ గానే ఉంది. ఇదిలా ఉంటే పంత్ తొండాట ఆడాడని కేకేఆర్ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. క్రీడా స్ఫూర్తికి విరుద్ధంగా వ్యవహరించిన అతనిపై చర్యలు తీసుకోవాలని బీసీసీఐని కోరుతున్నారు. ప్రస్తుతం ఈ వ్యవహారం సోషల్ మీడియా వేదికగా చర్చనీయాంశమైంది. మరికొందరు మాత్రం పంత్కు అండగా నిలుస్తున్నారు. టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫైనల్లో ఇలానే గాయం నాటకం ఆడిన పంత్ను మెచ్చుకున్న అభిమానులు ఇప్పుడు తిట్టడం ఏంటని ప్రశ్నిస్తున్నారు.